హలో అండి, నేను మీ సునీత. ఈరోజు వీడియోలో margasira masam 5వ లక్ష్మీ గురువారం పూజను నేను ఎలా చేసుకున్నానో చూపిస్తాను. నేను పెట్టే వీడియోస్ చాలామంది చూస్తున్నారు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మార్గశిర మాసంలో 4 గురువారాలు వచ్చాయి. ఈ 5వ గురువారం ధనుర్మాసంలో వచ్చే మొదటి గురువారంని 5వ లక్ష్మీ గురువారంగా చేసుకొని 5 లక్ష్మీ గురువారాల వ్రతాన్ని కంప్లీట్ చేసుకోవచ్చు. అయితే ఒక్కోసారి తిథులు నక్షత్రాలు చేంజ్ అవ్వడం వల్ల ఒక్కో సంవత్సరంలో 5 గురువారాలు మార్గశిర మాసంలోనే వస్తాయి. అలా అరుదుగా వస్తుంది. అయితే ఈ సంవత్సరం మార్గశిర మాసంలో 4 గురువారాలు వచ్చాయి. మిగిలిన ఒక్క గురువారం ధనుర్మాసంలో వచ్చే మొదటి గురువారంని 5వ లక్ష్మీ గురువారంగా పూజను చేసుకోవాలి. అలా చేసుకుంటేనే 5 గురువారాల వ్రతం పూర్తవుతుంది. ఈరోజు బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకోవాలి అని త్వర త్వరగా అమ్మకి ప్రసాదం చేసి పూజ చేసుకోవాలి. అందుకని ముందు రోజే అన్నీ క్లీన్ చేసుకొని రెడీ చేసుకున్నాను. ఈసారి మనకి ముక్కోటి ఏకాదశి మంగళవారం వచ్చింది. పూజ వ్రతం చేసుకోవాలి అనుకునేవారు ముందు రోజు రాత్రే అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మంగళవారం రోజున అఖండ దీపాలు లేదా కామాక్షి దీపాలు అలాంటి ప్రత్యేకమైన దీపాలని శుభ్రపరచకూడదు. అదే కాకుండా ముందు రోజే శుభ్రపరచుకుంటే మనకి పూజ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. నేను నిత్య పూజ చేసుకునేటప్పుడు లేదా ప్రత్యేకంగా పూజ చేసుకునేటప్పుడు ప్రసాదంగా చేసినవి వేడి వేడిగా పెట్టను. ప్రసాదం చేసిన వెంటనే ముందుగా స్వామి అమ్మవార్లకి ప్రసాదంగా పెట్టే బౌల్లో తీసుకొని మూత పెట్టుకొని పూజ చేసుకునేటప్పుడు స్వామి అమ్మవార్లకి నైవేద్యంగా సమర్పిస్తాను. ప్రసాదం పెట్టుకునే చిన్న చిన్న బౌల్స్ లేదా పాలు, పానకం అలా నైవేద్యానికి ఉపయోగించే ప్రతిదీ కూడా మేము వాడుకునే పాత్రల దగ్గర పెట్టుకోకుండా సపరేట్గా పెట్టుకుని వాడుకుంటాను. అలా చేయడం వల్ల మనకి దైవభక్తి మీద ఎంత శ్రద్ధ ఉందో తెలుస్తుంది. అదీ కాకుండా మనం పూజ చేసుకునేటప్పుడు అన్నీ వెతకాల్సిన పని ఉండదు. దేవుడి పూజ సామాన్లు కనుక వాటిని ఎవ్వరూ కూడా ముట్టుకోరు. ఈ మాసంలో బ్రహ్మముహూర్తంలో గుమ్మం తులసమ్మ దగ్గర ముగ్గులు వేసుకుంటే చాలా మంచిది. అందుకని రోజు లేచే టైం కంటే ఇంకా ముందుగానే నిద్ర లేచాను. చలి చాలా ఎక్కువగా ఉంది. మనం చేసే పూజలు వ్రతాలు అన్నీ కూడా మనకి మంచి జరగాలని చేస్తూ ఉంటాము. అందులోనూ బ్రహ్మముహూర్తంలో చేసుకునే పూజ అంటే అంత ఈజీగా ఉండదు. అంత కష్టపడి పూజలు చేసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు మరియు మన ఆరోగ్యం చూసుకోవాలి. బ్రహ్మముహూర్తంలోనే పూజ చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయని, మిగతా టైంలో చేసుకుంటే రావా అని భయపడాల్సిన పని ఏమీ లేదు. మనకి కుదిరిన టైంలోనే భక్తి శ్రద్ధలతో పంచోపచారాలతో త్వరగా పూజ చేసుకుని మన పనులు మనం చేసుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి మీకు. అదేంటంటే బ్రహ్మముహూర్తంలోనే ముగ్గులు వేయాలి, పూజ చేసుకోవాలి, ఆ టైంలోనే ఇవన్నీ చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయని చాలా మంది వీధి వాకిళ్ళలో ముగ్గులు వేసుకుంటూ ఉంటే దొంగలు వాళ్ళ నగలు తీసుకొని పోతున్నారు. నగలు పోవడమే కాక వాళ్ళకి దెబ్బలు తగిలి చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే పూజలు వ్రతాలు చేసుకునేటప్పుడు మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. బ్రహ్మముహూర్తంలోనే ముగ్గులు పూజలు చేయాలి అని రూల్ ఏమీ లేదు. ఆ టైంలో చేసుకుంటే చాలా మంచిది. అంతేకాని ఇష్టాలను బట్టి మనం ముగ్గులు మాత్రమే వేసుకొని పూజలు చేసుకోవడం చెయ్యాలి. బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకోవాలి అనుకునేవారు ముందు రోజే ముగ్గులు వేసుకొని ఇల్లు శుభ్రపరచుకొని నిద్ర లేచిన వెంటనే స్నానం చేసి ద్వార తలుపులు ఓపెన్ చేసి పూజని ప్రారంభించవచ్చు. ఎటువంటి తప్పు లేదు. ప్రతిదీ బ్రహ్మముహూర్తంలో చేయాల్సిన అవసరం అయితే అసలే లేదు. ఆ టైంలో చేసుకునే పనుల కన్నా మంత్రాలు స్తోత్రాలకి ఎంతో పుణ్య ఫలితం వస్తుంది. అంతేకాని పనులు చేసుకోవాలి అనేమి కాదు. నేను మామూలుగా అయితే ప్రతిరోజు రాత్రి టైంలోని ముగ్గులు వేసుకుంటాను. అయితే లక్ష్మీ గురువారాల వ్రతం చేసేటప్పుడు బ్రహ్మముహూర్తంలో వేసుకోవాలి అని వేస్తున్నాను. లేదంటే ముందు రోజే క్లీన్ చేసి ముగ్గులు వేసుకుని పొద్దున్నే దీపాలు మాత్రమే గుమ్మం తులసమ్మ దగ్గర పెట్టి పూజను ప్రారంభించుకుంటాను. ఈ వ్రతంకి ముగ్గులే ప్రత్యేకం కనుక ఇప్పుడు వేసుకుంటున్నాను. తులసమ్మకి పాలతో అభిషేకం చెయ్యాలి అని పాలల్లో చక్కెర వేసి అమ్మకి అభిషేకంలాగా చేశాను. ఇలా చేయడం వల్ల గుబురుగా పెరిగి తులసి కోట చూడడానికి ఎంతో కలగా అనిపిస్తుంది. అంతేకాదు, తులసి చెట్టు బాగా గుబురుగా పచ్చ పచ్చగా కలకలలాడుతూ ఉంటే లక్ష్మీ అనుగ్రహం ఉంది అని ఒక సూచనగా భావిస్తారు. ఈరోజు 5వ గురువారం కాబట్టి అమ్మకి గాజులు, పసుపు, కుంకుమతో అలంకరించి పూజని పూర్తి చేసుకొని ఒక చిన్న బౌల్లో నీళ్లు పోసి పుష్పాలను అలంకరించి తులసి కోట ముందు ఒక ఉల్లిలాగా ఏర్పాటు చేసుకుని పూజను పూర్తి చేసుకున్నాను. ఈ ధనుర్మాసంలో తులసి పూజకి ఎంతో విశిష్టత ఉంది. ఈ మాసంలో తులసి దళాలను విష్ణువుకు సమర్పించి విష్ణు సహస్రనామాలు, విష్ణు అష్టోత్తరం పఠించడం చాలా మంచిది. మనకి ఎటువంటి అడ్డంకులు లేకుండా పూజ లేదా మనం చేసే పని త్వరగా జరిగిపోవాలి అనుకుంటే ముందుగా చిన్న పసుపు గణపతిని లేదా మన దగ్గర ఉన్న ప్రతిమకి కొన్ని అక్షంతలు, పుష్పాలను సమర్పించి మనం చేసే పనికి ఎటువంటి అడ్డంకులు లేకుండా చేసుకోవాలి అని గణపతికి సంకల్పించుకుంటే ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా మనం చేసే పని ఆగదు. మన టైం బాగోలేక లేట్ అవుతుందేమో కానీ అడ్డంకులు వచ్చి పని ఆగదు. అయితే నమ్మకంతో చెయ్యాలి, అంత గొప్ప ఫలితం వస్తుంది. ఈ 5 లక్ష్మీ గురువారాల వ్రతం నాకు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేసుకున్నాను. 5వ లక్ష్మీ గురువారం కనుక ఈరోజు అమ్మవారికి గాజులతో అలంకరించి పూజ చేసుకోవాలి అని ముందుగా స్వామి అమ్మవార్లకి పుష్పాలను సమర్పించి పసుపుతో చిన్న గణపతిని చేసుకొని తమలపాకు పైన ఏర్పాటు చేసుకుని కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలను సమర్పించి సంకల్పం చెప్పుకున్నాను. గణపతి పూజ అయిన తరువాత అమ్మని ఏర్పాటు చేసుకోవడం కోసం ఒక చిన్న పీటను ఏర్పాటు చేసి దానికి ఇరువైపులా చిన్న ముగ్గులు వేసుకొని కామాక్షి దీపమును మరికొన్ని దీపాలను ఏర్పాటు చేసుకున్నాను. ఒక వ్యూవర్ మీరు చేసే పూజలో ఎక్కువ డెకరేషన్, భక్తి తక్కువగా ఉంది అని కామెంట్ చేశారు. వాళ్ళు కామెంట్ ఎలా పెట్టినా కూడా ఆన్సర్ చేయాలి అని మన వీడియోలో చేసి వాళ్ళకి ఆన్సర్ చేస్తున్నాను. స్వామి అమ్మ వాళ్ళకి దగ్గర అవ్వడం కోసం కొంతమంది మంత్రాలను, మరి కొంతమంది స్తోత్రాలను, అలానే అలంకారాలను కూడా ఎంచుకుంటారు. అలంకారం కూడా భక్తిలో ఒక భాగమే అనే విషయం తెలుసుకోండి. అలంకరణ అంటే ఇష్టపడని దేవుళ్ళు లేరు. గుడిలో కానీ లేదా మనం ఇంట్లో చేసుకునే పూజ వ్రతం చేసుకునే రోజు ప్రత్యేక అలంకరణ చేసుకుని పూజలు వ్రతాలు చేసుకుంటాము. అలంకారం కూడా భక్తిలో ఒక భాగం అనేది ఎలాగంటే, మనం చేసే పూజలో ఎక్కువసేపు స్వామి అమ్మవార్ల దగ్గర ఉండి శ్రద్ధతో వారిని అలంకరిస్తాము. కొంతమంది స్తోత్రాలతోనూ మరి కొంతమంది మంత్రాలతోనూ స్వామివారికి దగ్గర అవుతారు. అలానే అలంకారం కూడా స్వామివారికి దగ్గర అవడానికి ఒక భాగమే. ఏర్పాటు చేసుకున్న పీఠం పైన తమలపాకులను ఉంచి దానిపైన లోటస్ స్టాండ్ను పెట్టి అమ్మవారిని ఏర్పాటు చేసుకున్నాను. అక్షంతలు పుష్పాలను సమర్పించి చిట్టి గాజులతో అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకుని చిన్న మాలను అమ్మవారికి వేసి పసుపు పాదాలను రెడీ చేసుకుంటున్నాను. ఈ 5 లక్ష్మీ గురువారాల వ్రతం చేసేటప్పుడు తప్పకుండా వ్రత కథలను చదువుకోవాలి. ఈ కథలలో మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, పద్ధతిగా ఉండి నియమాలను ఎలా పాటించాలి, ఇతరులతో ఎలా ఉండాలి, లక్ష్మీ అమ్మవారు భక్తితో పూజలు చేసుకున్న వారిని ఎలా కరుణిస్తుంది, కనకధారా స్తోత్రం ఎలా చదువుకుంటే మంచిదో అన్ని విషయాలు తెలుసుకుంటాము. ఈ వ్రత కథలకి అంత విశిష్టత ఉంది. నా దగ్గర ఉన్న చిన్న పాదాలకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఒక చిన్న పళ్ళెంలో పుష్పాలను అలంకరించి దానిలో ఒక చిన్న లోటస్ స్టాండ్ను పెట్టి అమ్మవారి పాదాలుగా భావించి పసుపుతో పూసిన పాదాలను పెట్టి అక్షంతలు పుష్పాలను వేసి పూజని ప్రారంభించుకున్నాను. మొదటిగా గణపతికి పూజ చేసుకుని నవగ్రహ స్తోత్రాలను చదువుకొని ఆ తరువాత లక్ష్మీ అమ్మవారిని పూజ చేసుకుని వ్రత కథలను చదువుకున్నాను. ఈ వారంతో లలితా సహస్రనామ పారాయణం కూడా పూర్తయింది. అయితే నేను చేసుకున్న ఆ పూజని వీడియో చేయలేదు. ఎందుకంటే 41 రోజులు పారాయణం చేసుకుని లాస్ట్ రోజు అమ్మవారికి 18 ఒత్తులతో హారతి ఇచ్చి పారాయణం పూర్తి చేసుకోవడానికి చాలా టైం పట్టింది. టైం సరిపోలేదు, అందువల్ల వీడియో చేయలేకపోయాను. నెక్స్ట్ వీడియోలో నేను తప్పకుండా లలితా సహస్రనామాలు ఎలా పారాయణం చేసుకున్నాను, ఎలాంటి నియమాలు పాటించాను, ప్రత్యేకంగా ఏ హారతి ఇచ్చాను, అలా అన్ని విషయాలు మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈసారి ముక్కోటి ఏకాదశి మంగళవారం రోజు వచ్చింది. పూజ వ్రతం చేసుకోవాలి అనుకునేవారు ముందు రోజు రాత్రే అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మంగళవారం రోజున అఖండ దీపాలు లేదా కామాక్షి దీపాలు అలాంటి ప్రత్యేకమైన దీపాలని శుభ్రపరచకూడదు. అదే కాకుండా ముందు రోజే శుభ్రపరచుకుంటే మనకు పూజ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. లక్ష్మీ అమ్మవారికి పూజ చేసేటప్పుడు నేను తప్పకుండా ఒక నియమం పాటిస్తాను. ఆ నియమం ఏమిటంటే, రాగి చెంబులో పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక కాయిన్, జవ్వాదు, పచ్చకర్పూరం ఇవన్నీ వేసి ఒక ఎర్రటి పుష్పాన్ని పెట్టి చిన్నదిగా ఒక లక్ష్మీ చెంబుని ఏర్పాటు చేసుకుంటాను. ఇలాగ ప్రతి శుక్రవారం చేసుకుంటాను.
అయితే ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ గురువారం రోజున చేసుకుంటాను. ఇలా ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే ముందు రోజే శుభ్రపరచుకొని ఆ తరువాత రోజు ఉపయోగించుకుంటాను. రాగి చెంబుతో ఇలా చేసుకోవడం వల్ల ఆ శ్రీ మహాలక్ష్మీదేవి శీఘ్రంగా అనుగ్రహిస్తుంది. ఇప్పుడు వచ్చే ముక్కోటి ఏకాదశి రోజున నియమాలను పాటించి పూజ చేసుకున్న తరువాత ఆ రోజు రాత్రి పెసలు నానబెట్టి బుధవారం అంటే ద్వాదశి ఉన్న టైంలో ఆ పెసలను పక్షులకి దానం ఇస్తే చాలా మంచిది. అంతేకాదు బుధగ్రహం అనుకూలిస్తుంది. ముక్కోటి ఏకాదశి వ్రతం జాగరణ చేసేవాళ్ళు ద్వాదశి గడియలు ఉన్నప్పుడే పూజని పూర్తి చేసుకొని ఆవుకి లేదా పక్షులకి ఆహారం ఇచ్చి మీరు కూడా ప్రసాదం తీసుకోవాలి. ఇవన్నీ కూడా ద్వాదశి గడియలు ఉన్న లోపే చేసుకోవాలి. అమ్మకి ఎంతో ఇష్టమైన ఉసిరి దీపాలను వెలిగించి సాంబ్రాణితో ధూపం వేసుకుంటున్నాను. ఈ మార్గశిర మాసంలో వచ్చిన 5 లక్ష్మీ గురువారాల వ్రతం పూర్తి చేసుకున్నాను. ప్రతి వారం కూడా నేను పసుపు పాదాలు, ఉసిరి దీపాలు, రాగి చెంబు, సాంబ్రాణి, అమ్మకి ఎంతో ఇష్టమైన సుగంధ ద్రవ్యాలు మరియు కొన్ని వస్తువులు పూజలో ఉండేటట్లు చూసుకొని ఈ మార్గశిర లక్ష్మీ గురువార వ్రతాన్ని పూర్తి చేసుకున్నాను.